Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కు మరి ఎక్కువ మొత్తంలో అయితే మరి వ్యవసాయం ఎద్దులు మరియు ఒంగోలు జాతి కోడెలు కూడా మరి ఎక్కువ మొత్తంలో అయితే వచ్చాయి. మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మరి చూద్దాం. మరి ఈరోజు మార్కెట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకైతే అందుబాటులో మరి చాలా జతలు అయితే ఉన్నాయి. చూద్దాం మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి. నీవేమో మరి ఎన్ని వన్లు ఉన్నాయి?
రెండు వాటిలో ఉంది, నాలుగు వాటిలో
యాది రెండు వన్లది, ఇది రెండు వన్లదా? ఓకే, ఎంత సైజ్ ఎంత ఉంది మా ఇది?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది సైజు. ఓకే, రెండు పళ్ళకి వచ్చి ఎన్ని రోజులు?
మళ్ళీ మళ్ళీ
ఆహా. మరి రేట్ ఏం చెప్తున్నారు?
రెండు అరవై చెప్పిన.
రెండు అరవై. ఈ జతనా ఇది ఒకటేనా?
జత ఇది నాలుగు ఉంది,
జత రెండు అరవై చెప్తున్నారు. అది నాలుగు వచ్చి ఎన్ని రోజులు? ఓకే, ఇది నాలుగు ఉంది. ఇది కూడా యాభై తొమ్మిది సైజ్ అవుతుంది. వచ్చేసి రేటు వచ్చేసి రెండు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఫైనల్గా ఏడు వరకు ఇస్తారు మా?
రెండు పైన అయితేనే.
రెండు పైన అయితేనే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి ఒకటి రెండు పళ్ళలో ఉంది, ఒకటి వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. మరి సైజ్ వచ్చేసి యాభై తొమ్మిది సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి తిరుపతయ్య గారి ఇంటి దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. మరి మీకు కావాలనుకుంటే కూడా మరి వారికైతే కాంటాక్ట్ కావచ్చు. ఈరోజు అయితే మార్కెట్కి అయితే తీసుకొచ్చారు. మరి రెండు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి వారి నెంబర్ కూడా తీసుకుందాం. నెంబర్ చెప్పు మామ.
Double nine eight nine six two six five three four.
Double nine eight nine six two six five three four. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి హెవీ సైజులో ఉన్నాయి. మరి ఒకటి వచ్చేసి రెండు పళ్ళలో ఉంది, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. ఎటు సైడ్ వెళ్తుంది? లెఫ్ట్ సైడ్ రైట్కి ఏమైనా పోతుందా? ఓకే ఓకే, రెండు దిక్కులు అయితే పనిచేస్తుంట. ఇది వచ్చేసి
ఆరు పట్టు
రెండు ఆరు పళ్ళకి వచ్చినాయి ఫ్రెండ్స్. మరి సైజ్ ఏమున్నాయి? అది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది
అరవై ఒకటి.
ఫ్రెండ్స్? మరి ఒకటి వచ్చేసి యాభై తొమ్మిది సైజు, మరి రైట్ సైడ్ ఉన్నది వచ్చేసి అరవై సైజులో ఉందంట.
ఏనా తెలుగుతుంది.
రేట్ ఏం చెప్తున్నాము?
ఒకటి అరవై చెప్పు.
ఒకటి అరవై. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి ఒకటి అరవైగా చెప్తున్నారు. మరి ఇంతకుముందు చెప్పినటువంటి నెంబర్కే కాంటాక్ట్ అయితే మరి రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఎంత? ఒకటి ముప్పై ఐదు అడిగినరా?
ఒకటి ముప్పై.
ఓకే ఓకే, ఒకటి ముప్పై ఐదు వరకు కూడా అడిగిండ్రట. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఇంతకుముందు చెప్పినటువంటి నెంబర్కి.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి రెండు జతలు వ్యవసాయం ఎద్దులు. మరి తెచ్చినటువంటి వారు వచ్చేసి చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి రైతు. మరి రెండు జతలు అయితే తీసుకొచ్చారు. ఎంత రేటు?
అది ఇరవై ఐదు కడుతున్నారు, ఇవి పది కడుతున్నారు.
ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలకు అయితే అడుగుతున్నారంట. మరి ఇది వచ్చేసి లక్ష పదివేల వరకు అడుగుతున్నారంట. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు చిన్న శివయ్య గారికి. నెంబర్ చెప్పు. వీరి నెంబర్ వచ్చేసి nine six zero three three six three nine four eight four అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వారి దగ్గర ఈ జతలకు సంబంధించి రేటు కూడా మాట్లాడుకోవచ్చు.
ఆర్ఆర్
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నావు
ఒకటి అరవై ఐదు
ఫ్రెండ్స్? మరి ఈ జత వచ్చేసి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తుండ్రు. రెండు వచ్చేసి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఫైనల్ ఏడు వరకు ఇస్తారన్నా?
యాభై పైన అయితే ఇస్తా.
యాభై పైన అయితే ఇస్తావు. ఏ ఊరు అడ్రస్ చెప్పు.
బ్యాంక్
రాయనపల్లి గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి రైతు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరి దగ్గర రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మరి వారి కాంటాక్ట్ నెంబర్ కూడా తీసుకుందాం. తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఏడు తొమ్మిది ఏడు సున్నా ఐదు ఏడు. పేరు
రాదు.
రాజు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి అదైతే ఫైనల్ రేట్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రమే రైతుకైతే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకు వ్యవసాయం ఎద్దులు వచ్చేసి అందుబాటులో ఉన్నాయి. ఎంత అనేది జత?
జత ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు
ఎనభై ఐదు వేలు చెప్తుండ్రు. పని గ్యారెంటీనా మరి?
అన్ని గ్యారెంటీ.
అన్ని కడలైనా?
అన్ని కడలు.
Okay okay. మరి ఫ్రెండ్స్, మరి వ్యవసాయం రైతులకైతే మరి బాగుంటాయి. మరి ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. మరి మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే రేట్ ఉంటుంది. మరి వీరి చిరునామా వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెలిమిల్ల గ్రామానికి చెందినటువంటి సంజీవ గారు. మరి నెంబర్ చెప్పన్నా?
Double nine one two nine eight nine zero five zero.
Double nine one two nine eight nine zero five zero. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి ఇంకొక జత కూడా మనకు అందుబాటులో ఉంది, వీరిదే. ఇదే నెంబర్.
అది కా- అది కాదు.
మరి జత తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. అడ్రస్ చెప్పు. Address address
Mallapalle, Panagal మండలం.
మల్లాయిపల్లి గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా. మరి అన్ని కడలైనవి.
అయినాయి.
రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష నలభై ఐదు వేలు చెప్పిన.
లక్ష నలభై ఐదు వేలు. పని గ్యారెంటీనా?
అని కట్టుకుని డబ్బులు ఏమన్నా మీ యూట్యూబ్లో ఇంటికే వస్తారు కదా.
ఇంటికి వచ్చే తీసుకోవాలి. ఫైనల్గా ఏడు వరకు ఇస్తారు మళ్ళీ?
ముప్పై అయితే ఇస్తాం.
ముప్పై ముప్పై అయితే ఇస్తావు. ఓకే, లక్ష ముప్పై వేలు అయితే ఇస్తారంట. మరి పని అయితే గ్యారంటీ చెప్తున్నారు. మల్లాయిపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి ఉత్తరయ్య గారిది ఈ జత వచ్చేసి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రేటు మాట్లాడుకోవచ్చు. ఫోన్ నెంబరు
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది మూడు రెండు రెండు ఆరు నాలుగు రెండు
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది మూడు రెండు రెండు ఆరు నాలుగు రెండు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
అన్నీ పెట్టు. ఐదులో కూడా గిత్తలు కూడా పెట్టుకో.
ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఒక జాగ్రత్త కూడా అందుబాటులో ఉంది.
ఇరవై ఐదు వేలు చెప్పిన బిడ్డ.
ఈ జత వచ్చేసి ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయంట. మరి వ్యవసాయము ఎద్దులు. మరి రేట్ ఏం చెప్తున్నా ఈ జత?
ఒకటి ముప్పై చెప్పినాం.
లక్ష ముప్పై వేలు. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి లక్ష ముప్పై వేలుగా అయితే చెప్తున్నారు. మరి పని ఎట్లా, గ్యారెంటీనా?
పని గ్యారంటీ ఇస్తా పో.
ఫ్రెండ్స్, లక్ష పదకొండు అడిగిండ్రా? ఫ్రెండ్స్, మరి పెబ్బేరు మార్కెట్లో అయితే మరి ఈ జతను లక్ష పదకొండు వేలు అడిగారంటే. మరి రెండు ఆరు పళ్ళలో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు. మరి ఉత్తరయ్య గారు, పాన్గల్ మండలం, మల్లాయిపల్లి గ్రామం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి రైతు. ఇంతకుముందు చెప్పినటువంటి నెంబర్కే మరి కాంటాక్ట్ అవుతే మరి వారి దగ్గర రేటు కూడా మాట్లాడుకోవచ్చు.
పదహైదుకి అయితే ఇస్తామంటే
మరి లక్ష పదహైదు వేల వరకు ఇస్తాను కూడా చెప్తున్నారు. ఓకేనా? మరి ఇంకో జత ఉందా? ఈ రెండేనా?
పెద్దదిలో పెట్టుకో.
ఆ పెద్ద ఎద్దులా? ఫ్రెండ్స్, మరి హెవీ సైజులో ఉన్నటువంటి మరి వ్యవసాయం ఎద్దులు. మరి ఈ జత కూడా మరి వారిదే, ఉత్తరయ్య గారిదే. రేట్ ఎంత మరి ఈ జత ఎంత? ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. మరి ఎద్దులు అయితే మరి హెవీ సైజులో ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇంతకు ముందు చెప్పినటువంటి నెంబర్కే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఉత్తరయ్య గారు మరి లక్ష ఎనభై వేలుగా అయితే చెప్తున్నారు. మరి అది మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే రేట్ ఉంటుంది, అది ఫైనల్ రేట్ ఏం కాదు. ఫ్రెండ్స్, మరి టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దండి. మరి కావాలని అనుకుంటేనే మరి వారికైతే కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే మరి Rishi creations YouTube channel subscribe చేసుకొని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా అయితే నోటిఫికేషన్గా వస్తాయి. మరి ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ మరి ఎవరు సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you.